ఈ రాత్రికాల సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన గొప్ప కార్యం చేస్తుందనటంలో సందేహం లేదు. కాబట్టి నాతో పాటు కలిసి మీరును ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడ, జీవాధిపతి, ఇటు అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు ప్రభువా. ముఖ్యంగా ప్రభువా తండ్రి, ఎవరైతే మానసికంగా కృంగిపోతూ అయ్యా తండ్రి వాళ్ళ ఆలోచనలు ప్రభా భయంకరంగా మారిపోతూ ఉన్నప్పుడు ప్రభా ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాళ్ళ హృదయానికి ప్రభా నెమ్మది తెచ్చండి అయ్యా. మీలో ఆనందించే భాగ్యము తెచ్చండి ప్రభా. మానసికంగా కృంగిపోతూ ఏదో ఆలోచిస్తున్న ఆయన నిజంగా అనేక మంది ప్రభా తన్ని నెమ్మది లేకుండా, శాంతి లేకుండా, సమాధానం లేకుండా జీవించే వాళ్ళ లోకంలో చాలామంది ఉన్నారు ప్రభా. ప్రత్యేకంగా వారి కొరకు ప్రార్థన చేస్తుంది ప్రభా. వాళ్ళ మనసులో ప్రభా మీరు ఉండండి ప్రభా. అయ్యా వాళ్ళ హృదయాల్లో మీ వాక్యంతో నింపండి ప్రభా. అదేవిధంగా వాళ్ళందరూ కూడా మీ నామాన్ని తెలుసుకునే భాగ్యం దయచేయండి. ఉన్న సమయంలో ప్రభా మీకు మొరపెడుతూ, మీకు సాగిల పడుతూ, అయ్యా మీ దైవ గ్రంథాన్ని ప్రభా ధ్యానిస్తూ చదువుకుంటూ ప్రభా ముందుకు వెళ్ళే భాగ్యం దయచేయమని అయ్యా ఇంకా ప్రభా గొప్ప కార్యములు జరిగించండి ప్రభా. మీలో ఉన్న సంతోషాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని ప్రభా పొందుకునే భాగ్యం దయచేయండి. ఇంకా ప్రభా అనేక మంది మీ వైపు చూసే భాగ్యం దయచేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.